క్యాన్సర్ మహమ్మారికి సంబంధించిన అవగాహన, గుర్తింపు, నివారణ పట్ల సమాజాన్ని జాగరూకులను చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి అన్నారు. ఆదివారం క్యాన్సర్ నివారణ దినోత్సవం సందర్భంగా రామగుండం లయన్స్ క్లబ్ మగువ నిర్వహణలో గోదావరిఖని కళ్యాణ్ నగర్లో శనివారం ముందస్తు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహిళలకు ఉచితంగా స్క్రీనింగ్ టెస్టులను చేశారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్, సంధ్యారాణి మాట్లాడుతూ స్త్రీలలో నానాటికి సర్వైకల్ క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని, ప్రతి 2-3 నెలలకోసారి మహిళలు స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని సూచించారు. తక్కువ ఖర్చుతో లక్ష్మీ వాణి హాస్పిటల్లో స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తామని ప్రకటించిన మగువ బాధ్యులు క్యాన్సర్ నివారణ అవగాహన కరపత్రాలను ఆవిష్కరించారు. కాగా గోదావరిఖని కార్మిక క్షేత్రంలో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న లయన్స్ క్లబ్ నిర్వాహకులను పలువురు అభినందించారు.
రామగుండంలో ఇక్కడ ఒక రోజు ముందే she wants to bring awareness to మన అందరు ఆడోళ్ళకి. Actually prevention is better than cure అని అక్క చెప్పినట్టు, it's always better. మనము ఏదో చిన్న టెస్ట్లకి సూదులకు భయపడేటోళ్ళు చాలా మంది ఉంటారు ఇక్కడ. ఎగ్జాంపుల్ నేనే, నాకు సూది అంటే చాలా భయం. So but see, even though ఇవన్నీ ఎందుకు, like, is there a cause? There should be a cause and there should be a remedy which says the క్యాన్సర్ని అరికట్టడానికి. స్పెషలీ టీనేజర్స్, టీనేజ్ చిల్డ్రన్కి కూడా, మన దగ్గర మన డాటర్స్కి కూడా, 13 నుంచి 16 years, she knows well, they need a cancer, cervical క్యాన్సర్వి vaccines ఉంటాయి. సో మనం అందరం కూడా we have to educate the people by telling that ఈ యూత్ అంటే మన బిడ్డలు, చిన్న పిల్లలు, వాళ్ళకి కూడా they can get cervical cancers and అవి రాకుండా చేయడానికి we have to see what is the things that we have to, అంటే చాలా క్లెన్లీనెస్ ఒకటి. We have to make sure that they use V wash for every wash they do after the urinating, and all this have to be, I mean, I want you to spread an awareness for the youth also అండి. ఎందుకంటే టీనేజర్స్ పిల్లలు, వాళ్ళకి తెలియదు. Once they are getting into their teens, వాళ్ళకి మనమే నేర్పిస్తాం మదర్స్ గా, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని.
ఏదైనా కూడా ముందుగా మన నుండి మార్పు మొదలు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా నేను పర్సనల్ గా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, నాతో పాటుగా మనమంతా ముందుగా దానికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ చేపించుకుందాం. చేపించుకున్న తర్వాత మన కుటుంబ సభ్యులు, మన ఇళ్లల్లో ఉండేటువంటి ఆడవాళ్ళు, మన కుటుంబ సభ్యులు, తర్వాత మనం ఎక్కడ అవకాశం వచ్చినా కూడా ఇవాళ దాదాపు రెగ్యులర్ గా మనం చాలా సందర్భాలలో మహిళలతో మీట్ అవుతా ఉంటాం. తప్పకుండా ఈ స్క్రీనింగ్, దీనికి సంబంధించిన టెస్ట్లను ప్రతి ఒక్క మహిళ కూడా చేసుకోవడానికి ముందుకు వచ్చేటట్టుగా మోటివేట్ చేద్దాం ఫస్ట్. ఎందుకంటే మనం చేయాల్సిన సహాయం ఇదే.
ఇవాళ వచ్చిన తర్వాత మనం సహకరించే దానికంటే ముందుగా వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ల కోసం వాళ్ళు ముందుకు రావడానికి మనం సహకరించినట్టు అయిందంటే, మోటివేట్ చేయగలిగినట్టు అయిందంటే, మేడం ఏదైతే ప్యాకేజ్ తోటి వాళ్ళ ముందుకు వస్తూ ఉన్నారో దాన్ని కనుక ఆ మెసేజ్ని కనుక మనం పాస్ చేయించగలిగితే సమాజానికి 100% మనం కూడా వారితో పాటుగా సహకరించినట్టు అని చెప్పి.
ఇవాళ మేము ఈ క్యాన్సర్ మనం ప్రివెంట్ చేయాలి అంటే స్క్రీనింగ్ ఒకటి, అవగాహన ఒకటి. కాబట్టి లయన్స్ క్లబ్ రామగుండం మగువ ఈ రెండింటిని తీసుకొని అవగాహన కల్పించడం జరుగుతుంది. అలానే ముందు ముందు క్యాన్సర్ స్క్రీనింగ్ ఎందుకు అంటే 70% మహిళల్లో వచ్చే క్యాన్సర్లు గర్భసంచి, గర్భసంచి ద్వారం నుండి, అండాశయం నుండి, అలానే రొమ్ము క్యాన్సర్లు ఉంటున్నాయి. కాబట్టి వీటికి స్క్రీనింగ్ అనేది చేయటం జరుగుతుంది, అవగాహన కల్పిస్తున్నాం.
మగువ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ టి లక్ష్మీవాణి, గాలి సునీత నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ బాధ్యులు గంగాధర్ తిలక్, చక్రవర్తి, కంకణాల ముకుందరెడ్డి, తానిపర్తి విజయలక్ష్మి, బాలసాని పద్మ, బంక కళావతి, మనీషా, కవిత, శ్రీలత, చింతారెడ్డి, సంతోషరెడ్డి, బీనా సింగ్, సుష్మారెడ్డి, సద్గుణ, స్వరూప, సునీత, అనిత, భవానీ, రేణుక తదితరులు పాల్గొన్నారు.